మనకు తెలియదు, బహుశా అతనికి కూడా తెలిసే ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ ఈ మేనిఫెస్టో కూడా వచ్చిన తర్వాత లాస్ట్ టూ డేస్లో మేము చేసిన ఈ ఫ్లాష్ సర్వేలో, అంటే ఒక బేస్ పెట్టి దానికి ఫర్దర్ కంటిన్యూషన్ స్టడీస్ ఎక్స్ట్రాపోలేషన్ చూసుకుంటే దారుణమైన పరాజయాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోబోతున్నాడు. ఈ విషయం మీద ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ల మీద ఏ కేటగిరీ అయినా నేను చెప్పిన కేటగిరీలో ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేసినా కూడా ఆ విజయం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. లేటెస్ట్గా ఊరికి ఎగ్జాంపుల్గా రెండు మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు చెప్తా. For example Guntur Guntur Pemmasani, doctor Pemmasani చంద్రశేఖర్కి నాకు మంచి మిత్రుడు. ఇవాళ గుంటూరు వన్తో సహా ఏడుకేడు కొట్టేస్తున్నారు, చూసుకోండి మీరు కావాలంటే. గుంటూరు వన్ జనరల్గా మరి ఎప్పుడు మరి సాంప్రదాయ ముస్లిం ఓటర్స్ ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డికి వేస్తారని చాలామంది అపోహపడుతున్నారు. కానీ గుంటూరు వన్లో కూడా తెలుగుదేశం పార్టీ చక్కటి విజయాన్ని సొంతం చేసుకోబోతుంది. మిగిలిన చోట్ల అద్వితీయమైన విజయం ఉంటుంది గుంటూరులో. అలాగా గుంటూరు కానీ అంటే ఏడుకేడు అసెంబ్లీలు నేను చెప్పేది, మన నియోజకవర్గం కానీ, కాకినాడ కానీ, అమలాపురం, ఇలా ఎన్నో చోట్ల నెల్లూరు నుంచి ఇటు స్వీప్. రాయలసీమలో కూడా చాలా మార్పు వచ్చింది. ఇరవై ఐదు లక్షల రూపాయల మొత్తం కుటుంబం మొత్తానికి ఇన్సూరెన్స్ ఓవరాల్గా ఇంపాక్ట్. రాయలసీమలో మేజర్ ఇంపాక్ట్ వచ్చి స్పెసిఫిక్గా ఈ బిందు సేద్యం గురించి మాట్లాడటం జరిగింది. నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేస్తామని చెప్పి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తుంది, కొన్ని కేటగిరీస్కి ఎస్సీ కేటగిరీస్కి కేంద్రం ఇస్తుంది. సో ఏదైనా అందరికీ కూడా నైంటీ పర్సెంట్ వచ్చేలాగా చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి రాయలసీమ రైతాంగం అంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడి ఉంది. వాళ్ళందరూ కూడా పూర్తిగా రైతులందరూ కూడా ఇటే, ఏదో కొద్దిమంది కులాన్ని విశ్వసించి ఇంకొద్దిమంది ఇంకా ఆ మత జాడ్యంలో మతాన్ని స్మరించి ఇటువంటి అడపాదడప ఓట్లు తప్ప ఇరవై శాతం ఉండొచ్చు. ఆ ఇరవై శాతం పూర్తిగా అతనికే పడుతుందని అనుకుందాం, ఇంకొంతమంది అమాయకులు వేస్తారనుకుందాం. ఏదేమైనా ముప్పై ఐదు అప్పర్ లిమిట్ నలభై శాతం మధ్యన వాళ్ళు ఉంటే యాభై ఐదు శాతం ఖచ్చితంగా గతంలో నలభై ఎనిమిది ఉండి నెగ్గే అవకాశాలున్న తెలుగుదేశం సీట్లు కూడా సీట్ల సంఖ్య కన్నా ఆ ఓట్ల శాతం బాగా పెరుగుతుంది. Gap is widening. ఒకప్పుడు నేరోలో టైట్ కంటెస్ట్లు అన్నీ కూడా కంఫర్టబుల్ సక్సెస్ ఈ కూటమి వచ్చేసి, సో అందుకనే వాళ్ళు ఏదో రకాల ప్రలాపనలు ఇవన్నీ కూడా సాక్షోడు రాసుకుంటున్నాడు. చాప్టర్ క్లోజు, యుద్ధం ఆల్రెడీ ఊరికే సిద్ధం, మేము సిద్ధం అంటున్నాడు తప్ప ఏమో నెల క్రితం సిద్ధమేమో కానీ ప్రస్తుతం అయితే యుద్ధానికి అతను సిద్ధంగా లేడన్నది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు అతను ఏం ప్రయత్నాలు చేసినా అది వ్యర్థం. యుద్ధం లేదు, యుద్ధం లేదు, మా నమ్మకం నువ్వే జగన్ అని చాలా తెలివిగా ఎలక్షన్ కమిషన్ కళ్ళు కప్పి ఇంటిపైన బోర్డులు పెట్టుకుంటున్నాడు. ఆ చోట్ల తిరుగుతున్నప్పుడు చూసా, మా నమ్మకం నువ్వే జగన్ అని. ఆ బోర్డు పెట్టినోడైనా వేస్తాడా లేడో నాకు తెలియదు, మరి అతని పరిస్థితి చూస్తే అలా ఉంది. సరే, క్యాండిడేట్ లేదో రకరకాల మాట్లాడుకుంటూ ఉంటారు, దాన్ని మనం పట్టించుకోకల్లా. మేనిఫెస్టో జనాల్లోకి దూసుకుపోయింది. మన ఏరియాలో పవన్ కళ్యాణ్ గారు స్పెసిఫిక్గా ఇంటింటికి నీరు అన్నది ప్రతి చోట అవసరమే, రాష్ట్రం అంతా. మనకే చుట్టూ అద్భుతమైన నీటి వనరులుండి మనం అనుకోకుండా ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అవసరం. దానికి ఉన్న సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే, ఏ మందు తీసుకున్నా మనకు సైడ్ ఎఫెక్ట్ ఉందని రాస్తారు కదా, ప్రతి డ్రగ్కి సైడ్ ఎఫెక్ట్. సో దీనికి సైడ్ ఎఫెక్ట్ మనకు మంచినీటి కొరత వచ్చింది, కలుషితమై. సో మరి దానికి ఎప్పుడైతే ఏదో విద్యాశ్రమం స్కీమ్ ఆగిపోయిందో, పాత ఉన్నాయి, నిన్న నేను తిరుగుతూ ఉంటే చూసా, ఇంటింటికి నీరు హర్ ఘర్ జల్ పథకం ప్రారంభమవుతూ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసింది ఎప్పుడో పాత బోర్డులు. అవి కమిషన్ కోసం ఆపేశారు. నేను పాప పాత కలెక్టర్ రాజు చాలా ట్రై చేశాం, తొందరగా తీసుకురావాలి మన ఏరియాకని, బట్ వాళ్ళు తగ్గల, ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ ఇది లేదన్నారు. కాబట్టి ఆ స్కీమ్ని ఇప్పుడు ఇమీడియట్గా అది పవన్ కళ్యాణ్ గారి షణ్ముఖ వ్యూహంలో, చంద్రబాబు నాయుడు గారి మెయిన్ వ్యూహంలో కూడా ఉంది కాబట్టి స్కీమ్ అప్రూవ్ అయిపోయిన స్కీమ్ కాబట్టి స్కీమ్ కాబట్టి డెఫినెట్గా ఆ స్కీమ్ కూడా మన ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా విపరీతంగా అది అట్రాక్ట్ అయింది. ఇక్కడ స్వీప్, క్లీన్ స్వీప్కి అది కూడా ఖచ్చితంగా ఒక కారణం. ఇంకా మనం జనరల్ ఇష్యూ ఇంకోటి ఉంది, ఆ తర్వాత లోకల్ ఇష్యూకి వద్దాం, ఉండి కౌరులకి వద్దాం. జనరల్ ఇష్యూ నిన్న షర్మిల ఒక ఎనిమిది తొమ్మిది